అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, ప్రముఖ పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విపత్తులు జరిగాయో మనం చూసాం. చాలా సంఘటనలు అయితే జరిగినాయి. క్రోధినామ సంవత్సరం పేరుకు తగ్గట్టుగానే చాలా క్రోధంగా అయితే ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది? మన రాష్ట్రంలోనూ దేశంలోనూ ఏమన్నా పొలిటికల్ పరంగా ఎలాంటి మార్పులు చేయబోతున్నాయి? అలాగే అసలు ఈ రెండు వేల ఇరవై ఐదు ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కలిసి రాదు, ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి?
ఓకే, తప్పకుండా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఐదు ముందు మాట్లాడే ముందు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి గురించి కూడా మనం మాట్లాడాలి. రెండు వేల పంతొమ్మిదిలో మన కోవిడ్ అనే విపత్తి రావటం, దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా దాని యొక్క ప్రభావం అనేది కొనసాగింది అన్నమాట.
ప్రభావం.
దీని ప్రభావం కొనసాగడానికి గ్రహస్థితి, అప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి గురువు యొక్క గ్రహస్థితి, గురువు ఉన్న స్థితిలో వచ్చేటప్పటికి కొన్ని మార్పులు ఉన్నాయి. అంటే అతిచార స్థితిలో లేడు లేనటువంటి గురువు, అంటే నార్మల్గా zero point zero four degrees move అవ్వాల్సినటువంటి గురువు చాలా స్లో మూమెంట్ అండి. దాంతోపాటు మనకు భూగోళానికి అండ్ గ్రహస్థితిలో కూడా వచ్చేటప్పటికి కాలసర్ప దోషం అంటే ఒక దోషం పట్టింది. అటువంటి దిశ అటువంటి స్థితి దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మొదటి సిక్స్ మంత్స్ అయితే దాదాపుగా లాక్డౌన్ లాంటి ప్రభావం జరగటం, జనాలందరూ కష్టపడడం, దాని తర్వాత ఇప్పుడు కూడా ఆ ప్రభావం అనేది ఇంకా అందరూ అనుభవిస్తూనే ఉన్నారు.
అవును.
కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటప్పటికి క్రోధినామ సంవత్సరం ఇలా అవ్వటానికి గల కారణం ఆ క్రోధీనామ క్రోధి అని ఉండడం అనేది అదొకటే స్థితి కాదు. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడైనా సరే పంచాంగ విశ్లేషణలో కూడా వచ్చేటప్పటికి రా రాస్యాధిపతి రాజ్యాధిపతి ఎవరైతే కుజుడు ఉన్నాడో ఈ సంవత్సరాధిపతి నీచత్వం పొంది ఉన్నాడు. అంటే దాదాపు త్రీ మంత్స్ అంటే జనవరి వరకు కూడా కుజుడు రెట్రోగ్రేడ్ మూమెంట్లోనూ అదేవిధంగా నీచత్వ స్థితిలోనూ కొనసాగుతూ ఉంటాడు. రాజు ఎప్పుడైతే నీచత్వ స్థితిలోకి పోతాడో అదేవిధంగా రవి గురువు కూడా వచ్చేటప్పటికి అంత అనుకూలంగా లేడు, శత్రుస్థానంలో గురువు ఉన్నాడు అనమాట. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే జనరల్గా ఎకనామికల్ అండ్ మెల్ట్డౌన్ జరగటం కానీ, లేకుంటే అంటే పవర్ షిఫ్ట్ అవటం కానీ, గ్లోబల్ ఇంపాక్ట్ రావటం కానీ జరుగుతూ ఉంటుంది. అది మనం ఇప్పుడు చూస్తున్నాం అన్నమాట. ఇప్పుడు వార్స్ ఏవైతే జరుగుతున్నామో ఉక్రెయిన్ రష్యా వారు, దాని తర్వాత ఇంకొక వార్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి ఇజ్రాయెల్ వారు వారు ఒకటి జరుగుతున్నది. దాంతోపాటు ఇప్పుడు ఇంచుమించుగా చెప్పాలంటే మనకు సియోల్ అంటే మనకు ఇక కొరియా కొరియా ఉంది కదా, కొరియాలో నార్త్ కొరియా, సౌత్ కొ నార్త్ కొరియా కొరియా కూడా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అలాగే ఉంది.
సో ఇంకా కొత్త యుద్ధాలు కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేటప్పటికి గ్రహస్థితిలో మనం చెప్పాలంటే మనకు ఉగాది, కానీ వేరే పశ్చిమ దేశాలకి అది అక్కడ బాంబుల మోతం మోగుతుంది అనమాట. అంటే కరెక్ట్గా మనం చెప్పాలంటే మనకు ముప్పై తారీఖు ఉగాది, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తారీఖు మనకు ఉగాది అవుతుంది. మనకు ముప్పై తారీఖు సూర్యగ్రహణం ఉంది, ఇండియాలో లేదు, అది కొన్ని దేశాల్లో కనపడుతుంది. ఆ యొక్క దేశాలు కూడా వచ్చేటప్పటికి లిబియా ఒకటి, దాని తర్వాత యూరోప్ కంట్రీస్, దాని తర్వాత వెస్ట్ రష్యా, రష్యాలో వెస్ట్ పార్ట్లో రష్యాలో, దాని తర్వాత మళ్ళీ వచ్చేటప్పటికి కొన్ని ఆఫ్రికా దేశాల్లో కనపడుతుంది అన్నమాట. ఇది ఎక్కడైతే ఈ యొక్క గ్రహణం ఇంపాక్ట్, సూర్యగ్రహణం ఇంపాక్ట్ ఉంటుందో అక్కడ వచ్చేటప్పటికి అంత అనుకూలంగా ఉండదు. ఆఫ్రికాలో కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే.
అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి పొలిటికల్ కొలిజన్స్ అనేవి ఉంటాయి, పవర్ చేంజ్ షిఫ్ట్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ఏవైతే మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి కొత్త వ్యాధులు సంక్రమించడం కానీ జరుగుతుందన్నమాట. ఈ కొత్త ఉగాది అంటే రాబోతున్నటువంటి కొత్త ఉగాది వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ కూడా అంత బాగలేదు. ఉగాది అనేది మన మన తెలుగు సంవత్సరం అది, అంటే అది వాళ్ళకి వర్తించకపోయినా సరే గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ రవి ఆధిపత్యాన్ని తీసుకుంటున్నాడు. అంటే విశ్వావసునామ సంవత్సరంలో రవికి ఒక ఆధిపత్యం కాదు, ఈసారి నాలుగు ఆధిపత్యాలు వస్తున్నాయి. ఒకే గ్రహానికి నాలుగు ఆధిపత్యాలు రావడం భూ సంకటంగా ఉంటుందన్నమాట. అంటే ప్రపంచానికి మంచిది కాదు రవి. దాంతోపాటు మీరు గమనించినట్టయితే గురువు యొక్క అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు నెక్స్ట్ ఇయర్. అంటే zero point zero four degrees నుంచి zero point zero seven, zero point zero eight fast మూమెంట్లోకి వెళ్తున్నాడు అనమాట. ఇది ఒకసారి స్టార్ట్ అయితే సెవెన్ ఎయిట్ ఇయర్స్ కంటిన్యూస్గా ఉంటుంది. మనకు లాస్ట్ టైం జరిగింది సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు, దాని తర్వాత మనకు యాక్చువల్గా ఇది థర్డ్ వరల్డ్ వార్ కాదు, ఇది ఫోర్త్ వరల్డ్ వార్ అవుతుంది ఇండియాకి.
ఓకే.
ఎందుకంటే మనకు ఫస్ట్ మహాభారతమే ఫస్ట్ వరల్డ్ వార్, దాని తర్వాత సెకండ్ వరల్డ్ వార్ వచ్చేటప్పటికి మొదటి ప్రపంచ యుద్ధం, థర్డ్ వరల్డ్ వార్ వచ్చేటప్పటికి సెకండ్ వరల్డ్ వార్ వచ్చేటప్పుడు మనకు థర్డ్ వరల్డ్ వార్ అవుతుంది. ఇప్పుడు మనకు ఇది ఫోర్త్ వరల్డ్ వార్ లెక్కనే మనం లెక్కేసుకోవాలి.
ఓకే.
ఆ టైంలో కూడా వచ్చేటప్పటికి గురువు అతిచార స్థితిలోకి వెళ్ళాడు. Nineteen thirty eight nineteen forty five వరకు మనం చూసుకుంటే గురువు అతిచార స్థితిలో ఉన్నాడు. దాదాపు ఇరవై లక్షల మంది సైనికులు చచ్చిపోయారు. ఇరవై లక్షల పైనే, యాక్చువల్ రెండు కోట్ల మంది దాకా బాగా ఎఫెక్ట్ అయ్యారు. ఇరవై లక్షల పైచిలుకు సైనికులు చనిపోయారు. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి జనాలు, ప్రజలు చాలా కష్టపడ్డారు. అప్పుడు కూడా ఇటువంటి గురువు అతిచార స్థితిలోకి ఉన్నప్పుడే వచ్చేటప్పటికి ప్రపంచ యుద్ధాలు జరిగాయి. మరియు అదేవిధంగా ఇప్పుడు రాబోతున్నటువంటి గురువు అతిచార స్థితి అనేది స్టార్ట్ అవబోతున్నది. ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో స్టార్ట్ అవుతుంది. ఇది గురువు అతిచారంలోకి వెళ్ళి ఉచ్చ స్థానంలోకి వెళ్తాడు.
ఓకే.
అంటే వృషభంలోకి వచ్చేసేసి వృషభం నుంచి మే పదిహేనవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. పద్నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్లో జనరల్గా గురువు ఒక రాశిలో సంవత్సరం ఉంటాడు. ఈ సంవత్సరంలో ఏం చేస్తాడు, ముందుగానే ముందుకు మూవ్ అవుతున్నాడు. అక్టోబర్లోనే వచ్చేసేసి నెక్స్ట్ గ్రహంలోకి వెళ్ళిపోతాడు, థర్టీ డిగ్రీస్ దాటి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి ఉచ్చ స్థానంలోకి వెళ్ళి మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాడు. ఈ అతిచార స్థితిలో ఇలాగే కొనసాగుతూ ఉంటాడు. ఇలాగే కొనసాగేది దాదాపు ఎయిట్ ఇయర్స్ ఉంటాడు. అంటే మళ్ళీ కుంభం, కుంభంలోకి వచ్చినప్పుడు మనకు గంగా పుష్కరాలు వస్తాయి. గురువు కుంభంలోకి ప్రవేశించినప్పుడు తను మళ్ళీ పునీతుడు అవుతాడు.
అర్థమైందా?
ఓకే.
అంటే అప్పటిదాకా మనకు భూ సంకటంగా చెప్పచ్చు దీన్ని. మరి వాటితో పాటు ఇప్పుడు మేజర్గా మనం చూడాల్సింది రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తారీఖు వచ్చేటువంటి సూర్యగ్రహణం గురించి. ఈ సూర్యగ్రహణం గ్లోబల్ ఇంపాక్ట్ అన్నమాట అది యాక్చువల్గా. ఎందుకంటే ఇది గ్రహ యుద్ధానికి దారి తీయదు కానీ బట్ ఇంచుమించు అలాగే ఉంటుంది. కంజెషన్ అంటారు, అంటే అన్ని కొన్ని ప్లానెట్స్ కలిసినప్పుడు
సో మన ఇండియాలో ఇంపాక్ట్ అయితే లేదు దీని ఇంపాక్ట్.
ఇండియాలో ఉంటుంది. బట్ ఏంటంటే వరల్డ్ ఇంపాక్ట్ అయినప్పుడు ఇండియా మీద ప్రతి స్పందన అనేది పడుతుంది అన్నమాట, ఎంతో కొంత పడుతుంది, కానీ డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉండదు.
Okay okay
కానీ మేజర్గా వచ్చేటప్పటికి ఆఫ్రికా దేశాల్లో పవర్ ట్రాన్స్ఫార్మేషన్ ట్రాన్స్ఫర్మేషన్ జరగటం అనేది జరుగుతుంది.
okay.
రెండు వేల ఇరవై మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఎప్పుడైతే ఈ యొక్క ఈ యొక్క గ్రహణం గురించి చాలా బిగ్గెస్ట్ సూర్యగ్రహణం అన్నమాట ఇది. ఎందుకు బిగ్గెస్ట్ సూర్యగ్రహణం అని అంటున్నానంటే, ఇప్పటి వరకు మనం చూసిన సూర్యగ్రహణాల్లో జనరల్గా డిస్క్ లోపల, అంటే సూర్యుడి యొక్క డిస్క్ ఏదైతే ఉంటుందో, ఇది వరాహమిహిరి చెప్పింది, ఇదంతా సిద్ధాంతం, ఇదంతా సూర్య సిద్ధాంతంలో ఉన్నటువంటిది. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎప్పుడైతే బుధుడు, రవి, దాంతోపాటు శుక్రుడు మూడు గ్రహాలు, దాని తర్వాత రాహువు, దాని తర్వాత ఎప్పుడైనా ఎన్ని గ్రహాలు అయ్యాయి? నాలుగు గ్రహాలు అయ్యాయి. వీటితో పాటు చంద్రుడు ఐదు గ్రహాలు, దాని తర్వాత ఇంకొక గ్రహం కూడా కలుస్తుంది అన్నమాట. అంటే బుధుడు ఎక్సెప్ట్ కలవంది కుజుడు, గురువు, కేతువు కలవరు. కుజుడు, గురువు, కేతువు తప్ప మిగతా గ్రహాలన్నీ కలుస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఆరు గ్రహాలు కలవబోతున్నాయి అన్నమాట. ఈ ఆరు గ్రహాలు ఎప్పుడైతే కలుస్తాయో ఇంత పెద్ద it's big solar eclipse అన్నమాట.
Okay.
ఇన్ని గ్రహాలు కలిసి ఒకటే రాశిలో ఉంటాయి. మీన రాశిలో జరుగుతున్నది ఈ సోలార్ ఎక్లిప్స్. ఈ మీన రాశిలో జరిగేటువంటి సోలార్ ఎక్లిప్స్లో బుధుడు నీచత్వం పొందుతున్నాడు. బుధుడు నీచత్వం పొంది రాహుతో కలవటం, శుక్రుడు, మరి ఈ కాంబినేషన్ అన్నమాట. ఈ కాంబినేషన్ అంత బాగోదు. ఫస్ట్ ఇంపాక్ట్ వచ్చేటప్పటికి గ్లోబల్ ఇంపాక్ట్, ఎకనామికల్ మెల్ట్డౌన్, అంటే మనకు ఆర్థిక మాంద్యం అనేది ఎంతో దూరం లేదు, ఫైనాన్షియల్ మెల్ట్డౌన్ అవుతుంది, యుద్ధానికి దారితీయటానికి స్టెప్స్ పడుతూ ఉంటాయి అన్నమాట.
గురుగారు, కాసేపు మనం రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడుకున్నాం. తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వం మారింది. అలాగే మరి దేశ రాజకీయ పరిస్థితులు కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులు కావచ్చు, మేజర్గా ఉన్న పొలిటికల్ చేంజెస్ జరగబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో.
ఇక్కడ ఇండియాలో పెద్ద ఇంపాక్ట్ అనేది ఉండదు. యూరోపియన్ కంట్రీ కాంటినెంట్లో మరియు అదేవిధంగా అమెరికాలో ఈ కంట్రీస్లో వచ్చేటప్పటికి ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. రష్యాలో కూడా కొన్ని ఇష్యూస్ అనేవి ఎదురవుతాయి, ఉక్రెయిన్లో కూడా ఇష్యూస్ ఎదురవుతాయి. మేజర్ ఇంపాక్ట్ వచ్చేటప్పటికి టూ రిలీజియన్స్ మీద పెద్ద ఇంపాక్ట్ వస్తుంది.
ఓకే.
క్రిస్టియన్ డామినేటెడ్ కంట్రీస్ ఏవైతే వెస్ట్ ఏషియాలో ఉన్నటువంటి కంప కంట్రీస్ ఉన్నాయి కదా, చైనా, అమెరికా, దాని తర్వాత యూరోపియన్ యూనియన్లో ఉన్న క్రిస్టియన్ కంట్రీస్, రష్యా, ఉక్రెయిన్ ఈ కంట్రీస్ కూడా క్రిస్టియన్ కంట్రీసే.
వెస్ట్
ఈ కంట్రీస్కి నెక్స్ట్ ముస్లిం కంట్రీస్కి పెద్ద గొడవ స్టార్ట్ అవుతుంది. ఇది ఇదే పెద్ద యుద్ధంగా గ్లోబల్ పోలరైజేషన్ అవుతుంది అన్నమాట.
రాబోతుంది.
అంటే ముస్లిమ్స్ వర్సెస్ క్రిస్టియన్స్గా మొత్తం యుద్ధం అనేది మారుతుంది అన్నమాట.
ఓకే.
అలా మారడానికి కూడా ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది. ఇది రెండు మతాల మధ్య గొడవ అనేది ఎక్కువగా పెద్దదవటానికి కూడా అవకాశం అనేది ఉంది. ఇది ఒక్కసారి స్టార్ట్ అయితే తొందరగా ఎండ్ అవుతుంది ఇది. ఎందుకంటే గ్లూ గురువు అతిచారంలోకి వెళ్తే ఇది మొత్తాన్ని నాశనం చేసేదాకా వదులుతాం అన్నమాట. ఇది పంచాంగ సిద్ధాంతాల్లో కూడా ఇదే రాసింది. గురువు అతిచారంలోకి వెళ్ళినప్పుడు స్త్రీలు, గర్భిణీలు, ప్రజలు ఆహాకారాలతో మిన్నుంటుతాయి. అంటే వాళ్ళు ఆర్తనాదాలతో మిన్నుంటుతాయి, అంటే జనాలు కష్టాలు పడతారు అని చెప్పేసి ఒక ఇండికేషన్ ఇది. దాని తగినట్టుగానే గురువు అతిచారంలో ఒకసారికి వెళ్తే దాదాపు ఎనిమిది సంవత్సరాలు అతిచారంలో ఉంటాడు. మనకు వరల్డ్ వార్ టూ జరిగినప్పుడు కూడా గురువు అతిచారంలో ఉన్నాడు. అదేవిధంగా మహాభారతం జరిగినప్పుడు కూడా ఉంది. అంటే గురువు యొక్క ఇంపాక్ట్ అనేది ప్లస్ నెక్స్ట్ ఇయర్ గురువు అంత మంచి స్థానంలోకి రావట్లే. ఎందుకంటే మిథునంలోకి వచ్చేటువంటి గురువు కూడా వచ్చి అన్కంఫర్టబుల్ పొజిషన్లోకి వస్తున్నాడు అనమాట. అంటే శత్రుస్థానంలోకి వస్తున్నాడు. శత్రుస్థానంలో ఉన్నటువంటి గురువు కూడా బలమైనటువంటి స్థానంలో వెళ్ళాడు. దానితోడు అతిచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది మెయిన్గా ప్రపంచం మీద వ్యతిరేకమైనటువంటి భావన చూపిస్తుంది. మెయిన్గా డిసీజెస్ అనేవి కొత్తగా అవుట్ బ్రేక్ అవుతాయి. దాంతోపాటు రేపు జరిగేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది మార్చ్ తర్వాత కాలసర్పదోషం లాంటి స్థితి ఏదైతే ఉంటుందో ఈ యొక్క స్థితి అనేది సిక్స్ మంత్స్ పాటు ఉంటుంది. అంటే అన్ని గ్రహాలు రాహుకేతుల మధ్యలోనే ఎంట్రాప్ అయిపోయి ఉంటాయి. ఇది మన కోవిడ్ టైంలో కూడా చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా, టూ థౌజండ్ నైన్లో కూడా అన్ని గ్రహాలు ఒక సైడ్కి వచ్చేసేసి ఒక సైడు ఎటువంటి గ్రహాలు లేకుండా గ్రహస్థితుల మార్పు అన్నమాట. అలాగే ఆరు నెలల పాటు అండ్ మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ దాకా కూడా ఉంటాయి. సో కొత్త వ్యాధులు సంక్రమించటానికి, ప్రజలు ఎక్కువగా ఇబ్బంది పడడానికి కారకంగా ఉంటుంది. కాబట్టి జనాలు కొంచెం జాగ్రత్తగా, అంటే మనం చేతుల్లో లేదని మనం మాత్రం ఏం చేయగలుగుతాం అనేది కూడా ఒకటి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
ఇంకా
బట్ ఏంటంటే వీటితో పాటు ఈ ఎర్త్ క్వేక్స్ కానీ లేకుండా ఉంటాయి. ఎందుకంటే గురువు అతిచారంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఎర్త్ క్వేక్స్ కానీ భూ సంబంధితమైనటువంటి విషయాల్లో కానీ దీని ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
సునామీ కావచ్చు, ఎర్త్క్వేక్స్, ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్స్ చాలా ఉంటాయి
న్యాచురల్ డిజాస్టర్స్ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి బాగా ఎక్కువగా ఉంటాయి. గురువు ఎప్పుడైతే పునీతుడు అవుతాడో, అంటే మళ్ళీ గురువు పునీతుడు అయ్యేది కుంభ సంక్రమణ జరిగినప్పుడే, అంటే రెండు వేల ముప్పై రెండుకి మళ్ళీ కుంభంలోకి గురువు ప్రవేశిస్తాడు.
గురుగారు. అలాగే రైతు అనేవాడు దేశానికి వెన్నెముక్క. మరి రైతులకు ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు వర్షపాతం పరంగా, ఫుడ్ ప్రొడక్షన్ పరంగా ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు?
యాక్చువల్గా వీటన్నిటిలో కల్లా బాగా లాభపడేది రైతులే లాభపడతారు. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే పరిస్థితులు ఎలా ఉంటాయంటే భూమికి అంటే భూ సంబంధిత వ్యవసాయానికి వీటన్నిటికీ బాగుంటుంది. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి బాగా పండేటువంటి పంటలు కూడా వచ్చేటప్పటికి రాగులు, సజ్జలు, మినుములు, మిల్లెట్స్ ఇవన్నీ జనాలు కూడా ఆరోగ్యానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వటం, వాటి మీద ఎక్కువ పప్పు ధాన్యాలు ఎక్కువగా పండటం.
ఓకే.
ఎందుకంటే రవి ఆధిపత్యాన్ని తీసుకున్నాడు కాబట్టి మార్చి నుంచి విశ్వమస్సులో అవే ఎక్కువగా పండుతాయి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఎర్రటి భూములు ఎక్కువగా పండుతాయి.
సో
కందులు, మినుములు మరియు ఈ యొక్క ధాన్యాలు ఎక్కువగా పండుతాయి. వాటికి రేటు కూడా బాగా పలుకుతుంటుంది. వాటితో పాటు నెక్స్ట్ ఇయర్ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సూర్యుడి యొక్క ప్రతాపం అనేది భూమి మీద ఎక్కువగా ఉంటుంది. తద్వారా వచ్చేటప్పటికి సూర్యుడి ప్రతాపం ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే భూమి మీద ఎండ విపరీతంగా ఉంటుంది. అంటే మే మేకి ఎండలు విపరీతంగా తారెత్తేస్తాయి అన్నమాట. ఆ లెవెల్లో ఇప్పుడు ఎలాగైతే చలి ఎలాగైతే ఉందో, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చలి ఎలాగైతే ఉందో ఆ టైంకి నీకు బాగా ఎండలు రెండు వేల ఇరవై ఐదు మేలో మళ్ళీ చలి అలాగే ఉంటుంది, ఎండ ఎండ అలాగే ఉంటుంది అన్నమాట.
ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇప్పుడు బాగా డిమాండ్ అయిపోయింది. సో మళ్ళీ ఫార్మింగ్కి మంచి క్రేజ్ ఏర్పడడానికి అవకాశం ఉంటుందంటారు, అంటే బ్యాక్ టు their roots ఫార్మింగ్కి వచ్చేసరికి.
ఫార్మింగ్కి మంచి రూట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఆధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే వాడుతున్నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని అనర్థాలు ఉంటాయి, కొన్ని పాజిటివ్ పాయింట్స్ కూడా ఉంటాయి.
అవును.
ఈ పాజిటివ్ పాయింట్స్ని మౌల్డ్ అవడానికి జనాలు కొంచెం టైం పట్టచ్చు, కానీ but it will grow up. It will దానికి డెఫినెట్గా ఒక మంచి ఉంటుంది. కాకపోతే జనాలు కం కంట్రీస్ ఏం చేస్తాయంటే జనాలు కూడా అందరూ డబ్బుని సమాజం హితం కోసం ఉపయోగించకుండా, అంటే సమాజానికి హాస్పిటల్స్ కానీ లేకుండా ఉంటే వారికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వీటి మీద ఎక్కువగా నెక్స్ట్ ఇయర్ నుంచి గవర్నమెంట్స్ కూడా ఇన్వెస్ట్ చేయవు.
ఓకే.
ఎక్కువగా వాళ్ళు ఇన్వెస్ట్ చేసేది వచ్చేటప్పటికి రక్షణ భద్ర భద్రత గురించి ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
అంటే బాంబ్స్ కానీ తుపాకులు కానీ లేకుండా ఉంటే ఇంకా పెద్ద పెద్ద వాటి మీద ఎక్కువ
శత్రువుల నుంచి డేంజర్ ఎటు నుంచి ఏ సైడ్ నుంచి వస్తుందో తెలియదు కాబట్టి సో డిఫెన్స్కి ఎక్కువ ఖర్చు పెడతారంటారు.
ఎక్కువ ఖర్చు పెడతారు. ప్లస్ వాటితో పాటు నెక్స్ట్ ఇయర్ ఈ యొక్క క్రూర మృగాలు ఏవైతే అడవుల్లో ఉంటాయో వాటికి దాహార్తి కోసం జనాల మధ్యలోకి రావటం అనేది జరుగుతుంది. ఎందుకంటే క్రూర మృగాల వృద్ధి బాగుంటుంది నెక్స్ట్ ఇయర్. మరియు అదేవిధంగా జనావరణలోకి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇయర్ మనం గమనించినట్లయితే వీటితో పాటు ఇంకా కొన్ని కండిషన్స్ కూడా ఏర్పడతాయి. అంటే అంటే భూమికి ల్యాండ్ వాల్యుయేషన్స్ అంటే అంటే ఇప్పుడు ఉన్నటువంటి బిజినెస్లో మనీ కన్నా వచ్చేటప్పటికి హెల్త్కి వెల్త్ హెల్త్ గురించి సేఫ్టీకి కన్సర్న్స్ ఎక్కువ అవుతాయి మనిషికి.
ఓకే.
ప్రజెంట్ ఉన్నదాన్ని స్థితిలోనే ఉండాలి అనేది ఉంటుంది. ప్లస్ జనాలు కూడా దుబారా ఖర్చు మీద ఎక్కువగా ఉంటారు, విచ్చలవిడితనానికి ఎక్కువగా అలవాటు పడతారు. స్త్రీలకి పురుషులకి డ్రగ్స్ తీసుకోవటంలో కూడా స్త్రీలు పురుషులతో ఈక్వల్గా పోటీ పడుతూ ఉంటారు అన్నమాట. అటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. వైవాహిక జీవితాలు కుటుంబ బాంధవ్యాలకి ఎక్కువగా వాల్యూ ఇచ్చే వాళ్ళు తగ్గిపోతూ ఉంటారు. మరియు ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్రేమలు మరియు అదేవిధంగా వేరే పురుషులతో కానీ వేరే స్త్రీలతో కానీ అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్స్ కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, మనిషి యొక్క మెంటాలిటీలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ ఎక్కువగా నెక్స్ట్ ఇయర్ మనం ఇప్పుడు ఉన్నదానికన్నా వచ్చేటప్పటికి ఇంకా రెండు మూడు ఇంతలు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తున్నటువంటి ఈ కొత్త రకమైనటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో, ఫోన్ చేసేసి అది ఉంది, డిజిటల్ డిజిటల్ అరెస్ట్లు, ఇవన్నీ కొత్త రూపాలు కొత్త రూపాంతరం తెచ్చుకుంటాయి.
స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి.
ఎందుకంటే వన్స్ వారు స్టార్ట్ అయ్యి పీక్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనీ డ్రై అవుట్ అవుతూ ఉన్నప్పుడు జనాలు ఏదో విధంగా డబ్బు సంపాదిద్దాం, మనకు డబ్బు వస్తే చాలు అనే విధంగా ఆలోచన అనేది మారుతూ ఉంటుంది. కానీ దాని నీతి న్యాయం అనేది కొంచెం సన్నగిల్లిపోతూ ఉంటుంది అన్నమాట జనాల్లో. అంటే వాళ్ళ యొక్క కంఫర్ట్నెస్ చూసుకుంటారే కానీ ఎవరి దగ్గర నుంచి దొంగ దొంగతనం చేస్తున్నాం అనేది పక్క వెళ్ళిపోతారు.
Okay.
రాజకీయంగా చూసుకుంటే నెక్స్ట్ ఇయర్ ఇండియాకి ఒక మంచి రోల్ అనేది వస్తుంది, ఒక రోల్ ప్లే చేయగలుగుతుంది. దౌత్యపరంగా ఇండియాకి వచ్చేటప్పటికి ఒక మంచి వాల్యూ ఉంటుంది. ఇప్పుడు జయశంకర్ జయశంకర్ ఎవరైతే మంచి ఎవరైతే ఉన్నారో మంచి రోల్ ప్లే చేస్తున్నారో, అలాగే ఇండియాకి కూడా వచ్చేటప్పటికి మంచి రోల్ అనేది ఉంటుంది.
ఎస్, external minister మన.
దౌత్యపరంగా వేరే దేశాలతో మంచి సఖ్యత పెంపొందించుకోగలుగుతుంది. కాకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి కంట్రీస్ బంగ్లాదేశ్, పాకిస్తాను ఈ దేశాలతో ఇండియాకి తలకాయ నొప్పులు తప్పవు. శ్రీలంకతో కూడా అలాగే ఉంటుంది వైరాలు. మనం మంచి చేసినా సరే వాళ్ళు అంటే మనం పూలు పంపిస్తే వాళ్ళు బాంబులు పంపించే టైప్గా సమాజంలో అంటే వాళ్ళు వాళ్ళ మెంటాలిటీస్ అలా ఉంటాయి కాబట్టి అలాగే జరుగుతుంటుంది.
ఓకే.
కానీ India will have a good role, good రోల్గానే ఉంటుంది ఇండియాకి ఎదుగుదల పరంగా.
సో మనం ఒక సూపర్ పవర్గా ఎదుగుతున్నాం గ్లోబల్లో, ఒక సూపర్ పవర్గా.
ఇప్పుడు వాళ్ళందరూ ఈ ఈ యొక్క గొడవల్లో పడి ఉన్నప్పుడు మనకు ఒక మంచి లీడ్ అనేది దొరుకుతుంది ఆల్వేస్. ఇండియాకి మంచి రోల్ ప్లే చేయగలుగుతుంది.
ఓకే.
మరి వాటితో పాటు నెక్స్ట్ ఇయర్ చూసుకుంటే మన పంటల విషయంలో వచ్చేటప్పటికి వ్యవసాయ పరంగా ఇండియాకి మంచి వర్షాలు ఉంటాయి. కాకపోతే కొన్ని కొన్ని నగరాలకు వచ్చేటప్పటికి ఇది అంత అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా వచ్చేటప్పటికి కొన్ని నగరాలు మునిగిపోవటం, చే చెన్నై మెయిన్గా చెన్నైకి మళ్ళీ వరదల ముప్పు ఉంటుంది.
ఓకే.
హైదరాబాద్లో కూడా వర్షాలు విపరీతంగా పడతాయి. అంటే పడితే అసలు వర్షం పడదు, లేకుంటే పడితే మటుకు కుంభవృష్టి పడుతుంది, దాన్ని కండవృష్టి అంటారు అన్నమాట. ఆ కండవృష్టి పడి ఆ కండవృష్టి కూడా ఉపయోగపడదు. ఒకేసారి పెద్ద వర్షం పడితే అది చెట్లకు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. చిన్న చిన్న వర్షం పడుతూ ఉంటే అది అందరికీ ఉపయోగపడుతుంది జనరల్గా. అలాంటి కండవృష్టిలో పడుతూ ఉంటాయి. ఆ కండవృష్టిల వల్ల వచ్చేటప్పటికి నగరాలు నీట మునగటం అనేది జరుగుతూ ఉంది జరుగుతుంది యాక్చువల్ నెక్స్ట్ ఇయర్. వాటితో పాటు వర్షాల అనేది పడినా సరే ఇలా ఈ విధంగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
పంటల మధ్యలో సడన్గా నాశనం అయిపోవటము. మెయిన్గా ప్రాఫిటబుల్గా వచ్చేటప్పటికి ఆయిల్ ట్రేడ్ బాగుంటుంది. ఆయిల్ ట్రేడ్లో కూడా వచ్చేటప్పటికి ఈ వార్ జరిగే టైంకి మెయిన్గా వచ్చేటప్పటికి టూ థౌజండ్ ట్వంటీ నైన్ వా గ్రహణం చెప్పాం కదా, ఆ గ్రహణ సమయానికి ఒకేసారిగా రేట్లు పెరుగుతాయి అన్నమాట గ్రహణం తర్వాత.
ఓకే.
ఎందుకంటే బుధుడు కూడా నీచత్వం పొందినాడు కదా, ఆ టైంలో ఒకేసారిగా వచ్చినప్పటికీ ఆయిల్ రేట్ అనేది పెరుగుతుంది. దానికి మెయిన్గా బుధుడు ఆ సోలార్ ఎక్లిప్స్లో ఉన్నాడు కదా, సో దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది.
గురుగారు, అలాగే చివరి ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదులో ఏ బిజినెస్లు భూమిలోకి రాబోతుంది? ఎవరన్నా కొత్త వ్యాపారాలు పెట్టాలంటే ఏ వ్యాపారాలు మీరు సజెస్ట్ చేస్తారు?
కొత్త వ్యాపారాలు నెక్స్ట్ ఇయర్ పెట్టాలంటే వచ్చేటప్పటికి పల్సెస్ బాగా పనికొస్తాయి. దాంతోపాటు మెయిన్గా వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, అంటే చదువుకు సంబంధించినది ఇన్స్టిట్యూషన్స్ కానీ బాగానే ఉంటాయి.
ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు.
ఇన్స్టిట్యూషన్స్లో కూడా వచ్చేటప్పటికి అప్పర్ అంటే డిగ్రీ అబోవ్ అంతగా రాణించవు. మెయిన్ కారణం వచ్చేటప్పటికి అక్కడ మాదక ద్రవ్యాలు ఎక్కువగా వాడకం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కానీ one to tenth school business అనేది బాగా ఫ్లరిష్ అవుతుంది నెక్స్ట్ ఇయర్ కూడా.
అవును.
నెక్స్ట్ ఇంకా pulses pulses grains, food related businesses ఇవన్నీ బాగా సక్సెస్ అవుతాయి. మార్కెట్ అనేది అంటే ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో డైరెక్ట్గా మటుకు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ అంత స్టేబుల్గా ఉండదు. అప్స్ అండ్ డౌన్స్ బాగా ఆటుపోట్లకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగాలు మళ్ళీ భూమిలోకి వస్తాయి. మెయిన్గా వచ్చినప్పటికీ ఫార్మాస్యూటికల్కి, మెడిసిన్స్కి ఇంట్రెస్ట్ అనేది బాగా పెరుగుతుంది. వైద్య బిజినెస్ అంటే వైద్యం బిజినెస్ కాదు, సర్వీస్ అది యాక్చువల్గా, కానీ బిజినెస్గా మారిపోయింది అది ఇప్పుడు. ఆ వైద్య బిజినెస్గా అనుకుంటే మనం అది ఒక మంచి బిజినెస్ అన్నమాట.
ఓకే.
సో అది బాగా ఉంటుంది. ప్లస్ జనాలకి మెయిన్గా దేవుడు, దైవం, ఆర్థిక చింతన, ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువ అవుతుంది నెక్స్ట్ ఇయర్. దీని ద్వారా వచ్చేటప్పుడు జనాలందరూ డివోషనల్గా కన్వర్ట్ అవుతారు,
సో కష్టాలు వచ్చేసరికి అందరికీ దేవుడే ఇంకా దిక్కు నాకు అని చెప్పి.
డివోషనల్ కన్వర్ట్ అవుతారు, మెంటల్ పీస్ గురించి వెతుకుతూ ఉంటారు అనేది నెక్స్ట్ ఇయర్ మంచిగా ఇదవుతుంది. పురోహితులు, పండితులు వీళ్ళందరికీ బాగుంటుంది నెక్స్ట్ ఇయర్.
సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అద్భుతంగా అనాలిసిస్ చేశారు సార్. జరగబోయేదైతే ఎవరు ఆపరు, ఆపలేరు. అట్లీస్ట్ మన గవర్నమెంట్స్ అయినా కొంత ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుని సో రెడీగా ఉంటారని కోరుకుందాం. ఛానల్ తరపు నుంచి అలాగే ప్రేక్షకుల తరపు నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు సార్.
స్వస్తి.